Hello my friends, welcome to our channel Kushi Krithi Telugu channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈ రోజైతే మీ అందరి ముందుకి ఒక మంచి వీడియోతో, యూజ్ఫుల్ వీడియోతో వచ్చానండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. ముందుగా దీనికోసం అయితే ఇదైతే ఒక హెయిర్ ప్యాక్ అండి. జుట్టు ఊడకుండా ఇంకా జుట్టు బాగా పెరగడానికి, డాండ్రఫ్ కూడా పోవడానికి ఈ హెయిర్ ప్యాక్ అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి. కనీసం వారానికి ఒక్కసారైనా వాడి చూడండి, రిజల్ట్ చూసి మీరే ఆశ్చర్యపోతారు. నేను ఫస్ట్ వాడిన తర్వాతనే మీకు చెప్తా ఉన్నానండి. దీనికోసం అయితే నేను మందార పువ్వులు, మందార ఆకులు, అలాగే మెంతులు. మెంతులు అయితే రేపు తలస్నానం చేస్తామనంగా ఈరోజు నైట్ అయితే నానబెట్టేసి పెట్టేసుకోండి. ఇంకా పెరుగు తీసుకున్నాను. ఇలా మందార పువ్వుల మధ్యలో ఇలా ఉంటుంది కదా, అది తీసేసేయండి. ఇంకొకటి వెనకాల కాడ ఉంటుంది కదా, ఈ కాడ తీసేసేయండి. ఇంకా మిగతా ఫ్లవర్ అంతా కూడా మనకి బాగా ఉపయోగపడుతుంది అనమాట. మొత్తం కూడా ఇలా నీట్గా ఇలా తొడిమ, ఇంకొకటి అది మధ్యలో ఉన్న ఫ్లవర్ అయితే కట్ చేసి నీట్గా చేసేసి పెట్టేసుకోండి. ఇంకా ఈ మందారం ఆకులు కూడా నీట్గా వాటర్లో వేసి అయితే కడిగేసి పెట్టుకోండి. ఎందుకంటే చెట్టు పైన ఉన్నప్పుడు డస్ట్ ఉంటుంది కదా, ఆ డస్ట్ మళ్ళీ మనకి హెయిర్కి పెట్టుకుంటే మళ్ళీ డాండ్రఫ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఒకసారి అయితే వాటర్లో వేసి నీట్గా క్లీన్ చేసి కడిగి పెట్టేసుకోండి. ఇలా క్లీన్ చేసి కడిగి పెట్టేసుకున్న తర్వాత చూసారా, నేనైతే నీట్గా క్లీన్ చేశాను, వాటర్లో కడిగాను ఒకసారి. ఈ మందారం ఆకులు పువ్వుల వల్ల హెయిర్ అయితే బాగా గ్రోత్ అవుతుందండి. అందులో డాండ్రఫ్ కూడా పోతుంది, ఇంకా థిక్గా బ్లాక్గా కూడా అవుతుంది. కనీసం వారానికి ఒక్కసారైనా వాడి చూడండి. ఒక్కసారికి ఎవరికి రిజల్ట్ తెలియదండి. ఒక త్రీ ఫోర్ టైమ్స్ వాడితేనే కదా మనకి రిజల్ట్ అనేది తెలుస్తుంది. ఒకసారి వాడి పెరగట్లేదు అంటే ఇది కూడా కాదు కదా. అలాగే దీంతో ఆయిల్ కూడా ప్రిపేర్ చేసి వాడొచ్చండి. మన ఛానల్లో షార్ట్ వీడియో ఉంది, ఆయిల్ కూడా కావాలంటే మీరు ఇక్కడ మన ఛానల్లోకి వెళ్ళి చూడే చూసేయచ్చు. ఇలా ఒక మిక్సీతో మెత్తగా పేస్ట్ లాగా పట్టేసుకోండి. ఆయిల్ హెయిర్ పైన అయినా పెట్టుకోవచ్చండి. డ్రై హెయిర్ పైన కంటే ఆయిల్ హెయిర్ పైన పెట్టుకుంటేనే బాగుంటుందని బాగుంటుంది. ఎందుకంటే డ్రై హెయిర్ పైన పెట్టుకుంటే మనకి జుట్టు అనేది బాగా ఊడిపోతూ ఉంటుంది. అలా కాకుండా ఆయిల్ హెయిర్ పైన పెట్టుకొని బాగా స్కాల్ప్కి అంటేలాగా బాగా మసాజ్ చేసుకోండి ఒక ఫైవ్ మినిట్స్ వరకు. చూసేస్తారా, ఇలా మిక్సీ పట్టేసుకోండి, మెత్తటి పేస్ట్ లాగా అయింది కదా. ఇది మనకి చాలా బాగా యూజ్ అవుతుందండి. ఫ్రెష్, మనకి ఇందులో కెమికల్స్ ఏం లేవు కాబట్టి, న్యాచురల్గా ఉన్నాయి కాబట్టి హెయిర్ అనేది గ్రోత్ బాగా ఉంటుంది. చూసారా, ఎంత మెత్తటి పేస్ట్ లాగా పట్టేసి. కొంతమంది లెమన్ వేసుకుంటూ ఉంటారండి. లెమన్ వల్ల హెయిర్ అనేది వైట్గా అవుతుంది, త్వరగా తెల్ల జుట్టు వచ్చే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి లెమన్ అస్సలు వాడకండి హెయిర్కి అయితే. డాండ్రఫ్ ఉన్నా సరే కానీ ఇలాంటివి చిన్న చిన్న చిట్కాలతో మన హెయిర్ అనేది బాగా గ్రోత్ చేసుకోవచ్చు.
ఇలా హెయిర్కి మొత్తం స్కాల్ప్ కంటేలాగా బాగా హెయిర్ మసాజ్ చేసుకొని పెట్టేసుకోండి. పెట్టేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత అయితే హెడ్ బాత్ చేసేయండి.
ఉండవు. మీకు కానీ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. Thank you for watching. Bye bye.